అది అది.
ఆడు పక్కా సీటే చూసినావా వాడు?
పక్కా సీటే.
చూస్ చేసుకునే. మళ్ళీ ఇటు కోకేసిండు ఆయన అటు సైడ్.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నిన్న రమ్య బ్యాగు ట్రైన్ జర్నీలో పోయింది అని వీడియో పెడితే మన వాళ్ళందరూ కూడా కమెంట్స్‌ని అందజేశారండి. రమ్య నువ్వేం బాధపడొద్దు, దొరుకుతుందమ్మా అని చెప్పి ధైర్యం చెప్పారు. అలానే మీ అందరూ కూడా రమ్యని ఎంతో ప్రేమిస్తూ ఉంటారు. మీ అందరి బ్లెస్సింగ్స్‌తో రమ్య ఎప్పుడూ హ్యాపీగా ఉంటుంది అని అనుకుంటున్నానండి. అలానే చాలామంది కన్‌ఫ్యూజ్ అయినట్లున్నారు. అప్పటికప్పుడు నేను వీడియో పెట్టాను వాళ్ళు జర్నీ చేసేటప్పుడు అని అనుకుంటున్నారు. లేదండి, వాళ్ళ జర్నీ అయిపోయిన తర్వాతే వీడియో పెడతాను ఎప్పుడూను. ఎందుకంటే అటువంటి కొంచెం రిస్క్ తెలుసు కదండీ మాకు, పబ్లిక్ ప్లాట్‌ఫామ్ మీద ఉన్నాం కదా! కొంచెం జాగ్రత్తగానే ఉంటాం కొన్ని విషయాల్లో. అలానే పిల్లలు వచ్చేటప్పుడు పలానా అప్పుడు వస్తున్నారు, పలానా ట్రైన్‌కి వస్తున్నారు అని చెప్పి ముందే చెప్పేది ఉండదండి. ఆల్రెడీ వాళ్ళు వచ్చేసిన తర్వాత, ఆల్రెడీ వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే ఇటువంటి వీడియోస్ అప్‌లోడ్ చేస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే కొంచెం జాగ్రత్తగా సేఫ్టీ కూడా పాటించాలి కదండీ! అలానే రమ్య వెళ్ళిన తర్వాతనే ఆ వీడియో పెట్టానండి. నేను బాహాటంగా పలానా రోజున వెళ్తున్నారు అట్లానని చెప్పలేదు. అలానే నేను చేసిన పొరపాటు నాకు వీడియో చూస్తుంటే అర్థమైందండి. అది వెళ్ళేటప్పుడు ట్రైన్‌లో నాకు కంగారుకి, రమ్య నువ్వు వెళ్ళు, నీ బెర్త్ ఎక్కడుంది? వెళ్ళు, ఒక్కదానివే వెళ్తున్నావు, జాగ్రత్తగా సర్దుకో, ఇట్లా ఇట్లా నేను గట్టిగా చెప్తున్నాను కదా! అది కూడా అంత మంచి పద్ధతి కాదు కదా! నిజమే కదా! ఒక్కతే వెళ్తుందని మనం క్లూ ఇచ్చినట్లు అవుతది. అలానే చాలామంది ఆ వెనక ఉన్న వ్యక్తి గురించి చెప్పారు. మనకి తెలియదండి. కానీ ఈ క్లిప్పింగ్ కూడా మేము పోలీసులకి పంపించామండి. నా దగ్గర ఉన్నది కదా! ఇది కూడా పంపించాము. వాళ్ళకేమన్నా రిఫరెన్స్ ఉంటుందేమోనని చెప్పి ఇది కూడా పంపించాము. ఈ బ్యాగు ఇలా తగిలించుకున్నది అట్లానని అది కూడా రిఫరెన్స్ పంపించడం జరిగింది. అలానే పోలీసులు కూడా 4 వీడియోస్ రమ్యకి పంపించారంటండి. అంటే 4 వేరు వేరు విధాలుగా ఎట్లా ఈ బ్యాగులు దొంగతనం చేస్తారు, ప్రత్యేకించి ఏసీ కంపార్ట్మెంటుల్లో ఎలా చేస్తారు, సెకండ్ ఏసీ, థర్డ్ ఏసీలో ఎట్లా చేస్తారు అనేది ఒక 4 క్లిప్పింగ్లు 4 విధాలుగా పంపించారంట. అంటే కొన్ని ట్రైన్స్‌కి సీసీ కెమెరాలు ఉంటాయంటండి. ఆ సీసీ కెమెరాల్లో రికార్డు చేసింది పంపించి ఇందులో ఏ విధంగా మీ బ్యాగ్ పోగొట్టుకున్నారు అనేది మీరు చెప్పండి అంటే వాళ్ళు వెరిఫై చేయటం కోసం అనుకుంటండి. అంటే రమ్య ఇదిగో ఈ విధంగా పోయింది అని ఒక వీడియోని ఇలానే సేమ్ ఇలానే పోయింది అని చెప్పిందంట. కాకపోతే ఆ వీడియోలో బ్యాగ్ దొంగతనం జరిగింది, ఇటువైపు 2 అటు ఆపోజిట్ 2 ఉంటాయి కదా బెర్త్లు, ఆ బెర్త్ నుంచి లాగారు. యాక్చువల్గా రమ్య బెర్త్ ఏమో డోర్ పక్కనే ఉన్న లోయర్ బెర్త్ అనమాట. ఇప్పుడు నేను పెడుతున్న వీడియో రమ్య బ్యాగ్ పోయిన వీడియో కాదండి.
పోలీసులు కొన్ని మనకు పంపిస్తారనమాట. ఏ విధంగా జరిగింది అనేది, మోడల్లో జరిగిందా, ఈ మోడల్లో జరిగిందా అని పంపించిన దాంట్లో ఒక వీడియోలో ఇదిగో సేమ్ ఇలానే జరిగిందండి అని చెప్పి రమ్య చెప్పిందనమాట అండి. ఆ క్లిప్పింగ్ కూడా పెడుతున్నాను చూడండి.
ఇప్పుడు ఇగో గమనించన్న బాగా చూడు వాడే. ఆ. ఇగో ఇప్పుడు మూమెంట్ స్టార్ట్ చేస్తాడు ఇక. అది అది
వాడు పక్క సీటే చూసినావు వాడు
పక్క సీటే.
సీట్ చేసుకునేదో.
ఆ.
వీళ్ళు ఇటు దూకేసిండు ఆయన, అటు సైడ్ దూకేసిండు ఒక ఆయన.
ఆ. అటు సైడ్ అంటే ఇద్దరున్నారా ఏంది?
ప్యాసింజర్ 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 బ్యాగ్ అతను ఎవరైతే ఉన్నారో.
ప్యాసింజర్
ప్యాసింజర్ ఉంటాడు, ఆంతో పాటే ఉంటాడు ఆడు.
ఆ.
ఎందుకంటే మన వాళ్ళు జర్నీస్ చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. అన్నిటికీ మించి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దొంగ ఏదో అప్పటికప్పుడు వచ్చి ఎలా తీశాడు, మనం బ్యాగ్ బయటికి తీసినట్లు వాడికి ఎలా తెలుసు, ఇలా మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదండి. వాళ్ళ టీం ఆల్రెడీ ఉంటారంటండి బోగీలో. పోలీసులు చెప్పారంట అది. కేవలం వాడు ఒక్కడే అప్పటికప్పుడు వచ్చి చేతిలో ఉన్నది లాక్కెళ్ళటం ఇలా కాదంటండి. వాళ్ళ టీం ఆల్రెడీ బోగీలో ఉంటారంట. వాళ్ళు ఆనుపాను చూసి చెప్తూ ఉంటారంట. ఇవన్నీ కూడా వివరంగా ఎందుకు చెప్తున్నానంటే మనం అందరం కూడా జర్నీ చేస్తూ ఉంటాం కదండి. ప్రయాణాల్లో కొంచెం అప్రమత్తంగా ఉంటారు అనే ఉద్దేశంతో నేను ఇంకొంచెం వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట అండి. అలానే రమ్య బ్యాగ్ పోయినప్పుడు పాపం ఎంత కంగారు పడిందో, ఎంత బాధపడిందో అని మీరు అందరూ కామెంట్స్లో పెట్టారు కదా. రమ్య కూడా చూసుకున్నదండి కామెంట్స్ అన్ని, అందరికీ కూడా thanks చెప్పమన్నది. అలానే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఫ్యామిలీ సపోర్ట్ అంటే అంతే కదండి. ఎప్పుడూ ఆనందంగా ఆహా ఓహో అనుకునేటప్పుడు వేరు, ఏదన్నా ఒక విషయం బాధించేదో అనుకోని సంఘటన జరిగినప్పుడు మనం నిలబడతాం చూడండి, అదే అసలైన ఫ్యామిలీ అంతే కదండి. అలానే ఎవరో ఒకళ్ళు పెట్టారు కూడా అని, అమ్మ మీరెలా స్పందించారు, మీరేం చేశారు అని చెప్పి. నేను రమ్య బాధని తగ్గించడానికి నేను ఒకటి చేశానండి. అది ఏం చేశానన్నది మీరెవరన్నా గెస్ చేయగలరా అండి? అంటే నేను పోయిన బ్యాగ్ని నేను తెప్పించి మ్యాజిక్ లాగా తెప్పించి ఇవ్వలేకపోవచ్చు, కానీ దాని బాధని పోగొట్టడానికి నేను ఏదన్నా ప్రయత్నం చేయాలి కదండి. ఆ బాధని పోగొట్టడానికి నేనేం చేశాను అన్నది మీరు ఎవరన్నా గెస్ చేయగలిగితే తప్పకుండా చెప్పండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. నేను ఎక్కువ లగేజీ అయ్యింది కదా, మీరు ఎందుకు అంత లగేజ్తో పంపించారు ఇలా అని కూడా పెట్టారు. అంటే అనుకోకుండా లగేజ్ అయ్యిందండి. వాళ్ళు రావటం 2 బ్యాగులతో 2 సూట్ కేసులతోనే వచ్చారు. కానీ వెళ్ళేటప్పుడు మామిడి పళ్ళ బాక్సు ఇటువంటి, మరి పుట్టింటి నుంచి వెళ్తున్నారంటే కొంచెం అయ్యి ఇయ్యి ఉంటాయి కదండి. దానికి తోడు రమ్య అసలు ఏమీ తీసుకోదు, స్వీట్లు హాట్లు ఇవేమీ తీసుకువెళ్ళదండి. ఏది ఇస్తానన్నా వద్దు వద్దు అని అంటది. మామిడి పళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు వాళ్ళు.
మాకు విజయవాడ నుంచి ప్రసాద్ సార్ పంపించారు మామిడి పళ్ళు అని చెప్పి ఆ బాక్స్ మాత్రం తన బాక్స్ అలానే ఉంచి పంపించామన్నమాట. కాకపోతే పోర్టర్ని పెట్టుకుని లోన సర్దించేంత వీలు లేదండి. ఎందుకంటే మాకు భీమవరంలో ప్లాట్ఫామ్ నెంబర్ 2కి రమ్య ట్రైన్ వచ్చిందనమాట. మీరు వీడియోలో గమనించినా అర్థమయ్యి ఉంటుంది. అక్కడ పోర్టర్లు ఎవరూ కనపడలేదండి. ఆ సూట్ కేసు, ఈ బాక్స్ ఇవన్నీ పట్టుకుని చాలా కష్టంగా ప్లాట్ఫామ్ చివరి వరకు తీసుకురావాల్సి వచ్చింది. కొంచెం ఇబ్బంది పడ్డామనే చెప్పాలండి. పోనీ మేము లోపలికి వెళ్ళి ఆ బాక్స్ అవన్నీ సర్దుతాము, షన్నుబాబు కూడా ఉన్నాడు కదా రమ్యతోటి, ఇబ్బంది పడుద్ది అని అనుకోవటానికి ట్రైన్ ఎక్కువసేపు ఆగదండి. మనం ఎక్కి ఈ బ్యాగ్ అవన్నీ సర్ది వచ్చేసరికి ట్రైన్ మూవ్ అయిపోయింది అనుకోండి, ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకనే మేమెవరం ట్రైన్ ఎక్కలేదు. ప్రతిసారి వాళ్ళు ట్రైన్ జర్నీ చేస్తూనే ఉంటారు కదా, జాగ్రత్తగానే మేనేజ్ చేసుకుంటారండి. అలానే అన్ని బాహాటంగా డీటెయిల్స్ అవన్నీ చెప్పకండి అని అన్నారు. లేదండి అటువంటి ముందే మాత్రం ఏమీ చెప్పము, అన్నీ అయిపోయిన తర్వాతే, అంటే జర్నీ అంతా అయిపోయిన తర్వాతే చెప్తాము. ఇది కూడా మన ఫ్యామిలీ అందరూ గమనించండి. ఏమండి టైం బాగోపోతే ఇలానే జరుగుతూ ఉంటాయండి. ఇంకా ఏంటంటే మనం భగవంతుడి మీద భారం వేసేయాలి అంతే అండి. ఏమండి లైఫ్లో అన్నీ ఆహా ఓహో అనుకునే సంఘటనలే జరుగుతాయా అండి? కొన్ని ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి అని చెప్పి రమ్య బాధపడుతుంటే నేను అదే చెప్పానండి. అమ్మ అన్నీ హ్యాపీవే జరుగుతాయా? కొన్ని అనుకోని జరుగుతూ ఉంటాయి, వాటిల్ని కూడా ఎదుర్కోవాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి అని చెప్పాను. అట్లానే రమ్య వైజాగ్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు చాలా ధైర్యం చెప్పారంట, పోన్లేమ్మా పర్లేదులే అని చెప్పి. ఎందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ కంపల్సరీ ఉండాలండి ఇటువంటి సిచ్యుయేషన్స్లో, లేకపోతే మరీ బెంగ భయం పట్టేసేసుకుంటది. అసలండి పెళ్ళైన కొత్తలో అయితే రమ్యని ఒక్కదాన్నే ఎక్కడికి పంపించేవాళ్ళు కాదండి. ఎక్కడికని కాదు, రమ్యని ఒక్కదాన్నే జర్నీ చేయనిచ్చేవారు కాదు. తర్వాత రమ్య హస్బెండ్ తోటి తను షిప్లో చాలా దేశాలు తిరిగింది కదండి. ఆ తర్వాత అన్ని దేశాలు తిరిగిన అమ్మాయికి ఈ మాత్రం జర్నీ కష్టం అవుద్దా ఏంటి అని చెప్పి ఇక తర్వాత తర్వాత నెమ్మదిగా ఒంటరిగా ప్రయాణానికి ఒప్పుకుంటున్నారు అనమాట అండి వాళ్ళ అత్తగారు మామగారు. దానికి తోడు ఈ సిచ్యుయేషన్ జరిగేసరికి వాళ్ళు కూడా చాలా కంగారు పడ్డారండి. ఇక రమ్య వెళ్ళిన 2 రోజులకి అల్లుడు గారు షిప్ నుంచి దిగటం అయ్యింది. అలానే చెప్పాను కదండి రమ్య లావోస్ ప్రయాణం ఉన్నది అని, ఎప్పుడో అవన్నీ కూడా బుక్ చేసుకుని ఉన్నాయి కాబట్టి 2 డేస్ ఆగి వెంటనే లావోస్ వెళ్ళిపోయారు. హ్యాపీగా అక్కడంతా గడిపి వచ్చారు. మళ్ళీ వెంటనే వాళ్ళకి తిరుపతి ప్రయాణం ఉన్నదండి రమ్య వాళ్ళకి. రమ్య వాళ్ళ అంగ ప్రదక్షిణకి ఎప్పుడో బుక్ చేసుకున్నారంటండి. అది కూడా వెంటనే వచ్చేసరికి లావోస్ నుంచి రావటమే 2 రోజులు రెస్ట్ తీసుకుని మళ్ళీ వెంటనే తిరుపతి ప్రయాణం అయ్యారు ఫ్యామిలీ అంతా కూడానండి. దర్శనం అన్నీ కూడా బాగా జరిగినాయి అంట, అంగ ప్రదక్షిణ అంతా కూడా బాగా జరిగిందంటండి.
ఎవరో ఒకరు కామెంట్ కూడా పెట్టారు, మీ రమ్యని తిరుపతిలో చూశాను అని చెప్పి మన ఫ్యామిలీ మెంబర్స్. అవునండి, తిరుపతికి కూడా వెళ్ళి వచ్చారనమాట. షన్నుబాబు, రమ్య అందరూ బాగున్నారండి. ముఖ్యంగా ఇటువంటి జరిగినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ సపోర్టు బలంగా ఉండాలండి. అలా అని మన ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన సపోర్ట్ మాత్రం అండి అసలు మర్చిపోలేనిదనమాట. రమ్య ఈ వీడియో చూసుకుని, మీ కామెంట్స్ అన్నీ చూసుకుని చాలా సంతోషించింది. అలానే మీ అందరికీ కూడా తన మనస్ఫూర్తిగా thanks చెప్పుకున్నదండి. అలానే చాలామంది ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు మాకు కూడా ఇలా జరిగిందండి, మా వాళ్ళకి ఇలా జరిగింది అని చెప్పి కూడా కామెంట్స్లో పెట్టారు. అవన్నీ చదివితే కూడా చాలా భయం వేసిందండి. అసలు నాలాంటి దానికి సాధారణంగా జర్నీ అంటేనే చాలా భయపడిపోతూ ఉంటానండి. ఎందుకో తెలియని టెన్షన్ వస్తూ ఉంటుంది. నేననే కాదండి, అందరికి అట్లానే ఉంటుంది. ఎందుకంటే ఇగో ఇటువంటి సంఘటనలు మనకి మైండ్లో ఉంటాయి అన్నమాట, అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అందుకనమాట అండి, ఏదేమైనా జర్నీ చేసేటప్పుడు మన ఫ్యామిలీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు అనుకోని సంఘటన ఏదన్నా జరిగితే ఎంట్రన్స్లోనే పోలీసులు ఫోన్ నెంబర్ ఉంటుందంటండి, ఆ నెంబర్కి ఫోన్ చెయ్యాలంట. తర్వాత ఒకళ్ళు పెట్టారు, ఇది మామూలు పోలీస్ స్టేషనా రైల్వే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తీసుకున్నారా అని. ఖచ్చితంగా రైల్వే పోలీసులే ఈ కంప్లైంట్ని స్వీకరిస్తారంటండి, నార్మల్ పోలీసులు కాదు. రైల్వే పోలీసులే ఈ కంప్లైంట్ని తీసుకున్నారనమాట అండి. అలానే మనం మినిమం తీసుకునే జాగ్రత్తల్లో మరొక విషయం ఏంటంటే అండి, మనీ అంతా కూడా ఒకే దగ్గర పెట్టడం కరెక్ట్ కాదండి. జర్నీస్లో ఒక 2-3 ప్లేసుల్లో పెట్టుకోవటము సేఫ్టీ కోసం అండి. ఇవన్నీ కూడా మన ఫ్యామిలీ మెంబర్సే కామెంట్స్ రూపంలో చెప్పారు. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అంటే కామెంట్స్ అంటే గుర్తుకొచ్చింది, నాకు ప్రతిరోజు మన వీడియో స్టార్ట్ అయిన దగ్గర నుంచి, ఛానల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మానకుండా అనురాధ మల్లేశ్వర్ గారు ప్రతిరోజు కామెంట్ పెడతారు. ఈ మధ్యకాలంలో ఆవిడ కామెంట్ పెట్టట్లేదండి. అనురాధ మల్లేశ్వర్ గారు, మీ హెల్త్ బాగున్నదా అండి? ఎవరన్నా వారి గురించి తెలిసినా, వారి వీడియో చూసినా తప్పకుండా రెస్పాండ్ అవ్వండి. ఎందుకంటే వారు ఎక్కడ ఉంటారో ఇవన్నీ తెలియకపోయినా వారు మన ఫ్యామిలీ మెంబరు. అది కూడా మన ఛానల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నా తోడుగా ప్రయాణిస్తున్న వారు అనమాట అండి. భీమవరం వచ్చినప్పుడు తప్పకుండా మా ఇంటికి రావాలి, లేదా మీరు ఎక్కడ ఉంటారో తెలిస్తే నేనే వచ్చి కలుస్తానండి. <laughs> అందరూ నా ఫ్యామిలీ మెంబర్సే, అందరూ కూడా మనసులో ఉంటారండి. కానీ ఛానల్ స్టార్టింగ్ ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు ట్రావెల్ చేస్తున్న కొందరు మాత్రం అలా మైండ్లో ఉంటారనమాట అండి. మీరందరూ కూడా నా ఫ్యామిలీ మెంబర్సే. ఏంటండి మేం కాదా అని ఎవరు ఫీల్ అవ్వకండి. అనురాధ మల్లేశ్వర్ గారు, మీరు హెల్దీగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే అనురాధ గారి రిలేటివ్స్ కానీ, వారు తెలిసిన వారు కానీ ఎవరన్నా ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మీరు చూస్తే అనురాధ గారు మీరే కామెంట్ పెట్టండి, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ప్రతిరోజు తలుచుకుంటున్నానండి మిమ్మల్ని, ఏంటి ఈరోజు కామెంట్ అనురాధ గారు పెట్టలేదు అని అనుకుంటున్నాను అనమాట.
ఓకేనా అండి? కామెంట్ పెట్టిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, అలానే ధైర్యంగా ఉండాలని, ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనే విధంగా సమర్థవంతంగా ఉండాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.